రుద్రవరం మండలంలోని ఆయా శాఖల ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు జెండాను ఎగురవేసి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని ఆయా శాఖల ప్రభుత్వ కార్యాలయాల్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అధికారులు మువ్వన్నెల జెండాను ఎగురవేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు మాట్లాడుతూ, భారతదేశానికి స్వాతంత్రం ఆగస్టు పదహైదవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ సంవత్సరం మనమంతా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలితంగా ఆంగ్లేయుల నుంచి స్వాతంత్రం సంపాదించి పెట్టిన త్యాగమూర్తులను స్మరించుకుంటూ ఈరోజు జెండాను ఎగురవేసి ఘనంగా వేడుక జరుపుకుంటున్నాం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మల్లికార్జునరావు, రెవెన్యూ సిబ్బంది, ఎంపీపీ మొబ్బు బాలస్వామి, ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి, మండల పరిషత్ కార్యాలయం సిబ్బంది, రుద్రవరం పోలీస్ స్టేషన్లో సిఐ చంద్రబాబు మరియు పోలీస్ సిబ్బంది, అటవీ శాఖ sub D F O Srinivasa Reddy, forest range అధికారి శ్రీపతి నాయుడు వారి సిబ్బంది, రుద్రవరం సర్పంచ్ బైరి విజయలక్ష్మి, బైరి బ్రహ్మం, ఈవో సుబ్బారావు వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డౌన్. విశ్రామ్.
ఒకటి జనరల్ ఫోటో కొట్టండి, తర్వాత ఫ్లాగ్ వేస్తాం.
జనగణమన పాడర్రా.
ఈ సందర్భంగా మనము ఈ బ్రిటిష్ వారి ద్రాక్ష శృంఖలాల నుంచి మనకు స్వాతంత్ర్యం మన దీనికోసం ఎంతోమంది ప్రాణత్యాగాలు, స్వాతంత్ర సమరయోధులు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసిన ఫలితంగానే మనకు ఈ యొక్క స్వాతంత్రము యొక్క ఫలాలను మనము అనుభవిస్తున్నాము. వాళ్ళందరినీ స్మరించుకుంటూ దేశం కోసము బ్రిటిష్ వారి నుంచి విముక్తి కల్పించడానికి అందరూ మహానుభావులు అందరి కృషి ఫలితంగా మన యొక్క స్వాతంత్ర ఫలాలను మనము అనుభవించడము జరుగుతున్నది. ఈ సందర్భంగా ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర పురస్కార స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అందరికీ శుభాభివందనం తెలుపుకుంటూ మన మండలం కూడా ఈ అభివృద్ధి పథ కార్యక్రమాలైనా సంక్షేమ కార్యక్రమాలైనా అందరికీ పేద సాధులందరికీ
के लिए रुद्रवरम पी एस स्टाफ हाजिर है। झंडा आविष्कार करो। General salute, salute, national anthem.
Salute down.
విశ్రామ్. ఏమన్నా చెప్తారా ఎవరన్నా? స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన రుద్రవరం స్టాఫ్కి, మెన్నకి మరియు పత్రికా విలేకరులకి మరియు విద్యార్థి విద్యార్థినులకు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి వస్తుంది కాబట్టి రా అప్పటికి ఇప్పటికీ చాలా భారతదేశంలో చాలా అభివృద్ధి చెందింది. ముందు ఈ విధంగా లేదు. కానీ స్వా స్వాతంత్రంలో స్వాతంత్రానికి స్వాతంత్రం తర్వాతకి చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా పిల్లలు కానీ లేకపోతే మా మెన్న కానీ ఇంకా మంచి అంటే టెక్నాలజీ ఉపయోగించుకొని ఇంకా డెవలప్ అయ్యి ఇంకా ఎదుగుతున్న దేశాలకి పోటీగా పడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకేదైనా ఉన్నారా?
Salute. National anthem.
పైకను పైకను పైకను.
సెల్యూట్. నేషనల్ ఆంథమ్ షురూ కర్. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలసితరంగా, తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. డౌన్.